హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీడిఎస్సికి సంబంధించిన న్యూస్ పేపర్లో వచ్చిన ఈరోజు న్యూస్ ఏంటంటే, సవరించిన DSC తుది మార్కులు విడుదల అని ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. నేడు అభ్యంతరాలకు అవకాశం అని కూడా ఇచ్చారు. టెట్ మార్కులపై అభ్యంతరాలను స్వీకరించి మారిన మార్కులతో సవరించిన DSC తుది మార్కుల స్కోర్ కార్డులను బుధవారం విడుదల చేసినట్టు DSC కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. అంటే మనకు రిజల్ట్స్ వచ్చిన తర్వాత టెట్లో ఏమైనా మిస్టేక్గా మనం మార్క్స్ ఎంటర్ చేసింటే వాటిని సవరించుకునేందుకు మనకు మంగళవారం, బుధవారం అవకాశం ఇచ్చారు. వాటికి సంబంధించిన రిజల్ట్స్నే మనకు బుధవారం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది అని ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే అభ్యర్థులు apdsc వెబ్సైట్లో లాగిన్ అయ్యి సవరించిన మార్కులు చూసుకోవచ్చన్నారు. ఇంకా టెట్ మార్కులపై ఎవరికైనా అభ్యంతరాలుంటే గురువారం కూడా ఆన్లైన్లో అభ్యంతరాలు పంపవచ్చని సూచించారు. అంటే ఇంకా ఆ రిజల్ట్స్ చూసుకున్న తర్వాత ఇంకా ఏమైనా మిస్టేక్స్ వస్తే ఈరోజు కూడా మనం వాటి వాటికి సంబంధించిన అభ్యంతరాలను పెట్టుకోవచ్చని ఈరోజు న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. కాబట్టి మనకు ఈరోజు అయితే మెరిట్ లిస్ట్ వచ్చే అవకాశం అయితే లేదు. మేబీ నైట్ రావచ్చు, లేకపోతే రేపైతే కన్ఫామ్గా వస్తుందని ఇక్కడ ఇచ్చిన న్యూస్ ద్వారా మనకు అర్థమవుతుంది. కాబట్టి మనం మెరిట్ లిస్ట్ అయితే రేపు రావచ్చు. ఇక జాబ్ కన్ఫామ్గా వస్తుంది అనుకునేవారు ఈ డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనకు టైం ఉండకపోవచ్చు. అప్పుడు టెన్షన్ పడే కన్నా ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. ఏ డాక్యుమెంట్స్ కావాలో ఇక్కడ చూద్దాం. ఆధార్ కార్డ్ కావాలి ఒరిజినల్ది, అలాగే ఫొటోస్ ఒక ఫోర్ are five photos పెట్టుకోండి. అలాగే టెట్ మార్క్స్ మెమో కావాలి, D S C hall ticket marks memo కూడా కావాలి, స్టడీ సర్టిఫికేట్స్ థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ వరకు, అలాగే ఇంటర్వి, డిఎడ్వి ఇవన్నీ కూడా రెడీ చేసుకోండి. ఒకవేళ డిగ్రీ చేసిన వాళ్ళు అవి కూడా రెడీగా పెట్టుకోండి. అలాగే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ కూడా కావాలి, మార్క్స్ లిస్ట్, అలాగే ఇంటర్మీడియట్ మార్క్ లిస్ట్ కూడా కావాలి. డిగ్రీ చేసిన వాళ్ళంటే అది కూడా పెట్టుకుంటే మంచిది. అలాగే బీఎడ్, డిఎడ్ సర్టిఫికేట్స్ అయ్యే కావాలి, ప్రొవిజనల్స్ ఉంటే అవి కూడా రెడీగా పెట్టుకోండి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇప్పుడు ప్రజెంట్ది రెడీ చేసుకోండి. అలాగే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కావాలి. ఇది వన్ ఇయర్ మాత్రమే ఉంటుంది కాబట్టి ఎక్స్పైర్ అయిపోయిన వాళ్ళు కొత్తది రెడీ చేసుకోండి. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళైతే ఆ సర్టిఫికేట్ కావాలి, హ్యాండిక్యాప్ వాళ్ళైతే అది కూడా రెడీ కావాలి. అలాగే ఎంప్లాయీ సర్టిఫికేట్, ఎంప్లాయీ అంటే వాళ్ళ సర్టిఫికేట్ కూడా కావాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా క్రియేట్ చేసుకొని పెట్టుకోండి. బ్యాంక్ అకౌంట్లో శాలరీ పడుతుంది కాబట్టి అది కూడా మనకు మ్యాండేటరీ. మీ ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్ అయితే మంచిది. మళ్ళీ మనం లింక్ చేసుకుండా ముందుగానే చేసుకొని పెట్టుకుంటే మనకు యూజ్ అవుతుంది. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.